న్యాయ వ్యవస్థ స్వతంత్రత. అసలు న్యాయ వ్యవస్థకి ముఖ్యంగా మనం ఈ విషయం గురించి మనం అర్థం చేసుకునేటప్పుడు న్యాయ వ్యవస్థకి అసలు స్వతంత్రత అనేది దేనికి? చారిత్రక పరంగా కనుక చూసుకున్నట్లయితే వ్యవస్థలో వ్యవస్థ అంగాలకి సమతుల్యత లేకుండా కొన్ని అంగాలకి, ముఖ్యంగా కార్యనిర్వాహక వర్గానికి కానీ శాసన నిర్వాహక వర్గానికి కానీ అమితమైన అపరిమితమైన అధికారాలు ఇచ్చినప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కుల మీద ఉల్లంఘన జరుగుతుంది. చరిత్రలో ఇటువంటి పాఠాలు ఎన్నో ఉన్నాయి, కోకొల్లలు. అందుకనే మన రాజ్యాంగ నిర్మాతలు మరి ఈ చారిత్రక సంఘటనలు అన్నింటినీ కూడా గమనంలోకి తీసుకొని ప్రజలకి అంటే ప్రాథమిక హక్కులు కల్పిస్తూ ఈ ప్రాథమిక హక్కుల్ని పరిరక్షించాలన్నా, అదేవిధంగా కార్యనిర్వాహక వర్గము, శాసన నిర్వాహక వర్గము రాజ్యాంగంలో చెప్పిన విలువలకి అనుగుణంగా పనిచేయటానికి తప్పనిసరిగా ఒక స్వతంత్రపరమైన స్వావలంబన కలిగిన న్యాయ వ్యవస్థ ఉండాలి అని చెప్పి గుర్తించారు. కాబట్టి స్వతంత్ర న్యాయ వ్యవస్థ అనేది రాజ్యాంగంలో చెప్పినటువంటి మౌలిక లక్షణాలు తప్పనిసరిగా అమలు జరగాలి అంటే స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఉండాలి. స్వతంత్ర న్యాయ వ్యవస్థ లేనప్పుడు రాజ్యాంగం అనేది, ఇందాక రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, రాజ్యాంగంలో చెప్పిన మౌలిక లక్షణాలు, న్యాయ పరిపాలన వ్యవస్థల మధ్య ఉన్నటువంటి సమతూకము, సమతుల్యత అనేది తప్పనిసరిగా దెబ్బతీస్తుంది. అందుకనే మన రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ స్వతంత్రత గురించి చెప్పారు. కానీ మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కాడి నుంచి కనుక మనం చూస్తున్నట్లయితే న్యాయ వ్యవస్థ స్వతంత్రత అనేది ఇప్పుడే దెబ్బతీసిందా, గతంలో లేదా అంటే, గతంలో కాంగ్రెస్ వారి పరిపాలించేటప్పుడు కూడా న్యాయ వ్యవస్థకు సంబంధించి కొన్ని సంఘటనలు జరిగినాయి. అప్పుడు కూడా న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతను దెబ్బతీస్తూ కొన్ని కొన్ని సంఘటనలు జరిగిన మాట వాస్తవం. కానీ ఈనాడు ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుంచి కనుక మనం చూస్తూ ఉన్నట్లయితే న్యాయ వ్యవస్థ స్వతంత్రత అనేది చాలా తీవ్రంగా దెబ్బతీయబడుతుంది.
అందుకు చాలా చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మన రాజ్యాంగంలో చెప్పిన మౌలిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ మౌలిక సూత్రాలు అనేది ఈ ప్రస్తుతం ఉన్న పాలక పార్టీ అయిన బీజేపీకి పూర్తిగా ఇష్టం లేదు. అందుకనే మనకు తెలుసు, రాజ్యాంగంలో చెప్పిన మౌలిక విలువలను ప్రశ్నిస్తూ మరి సుప్రీంకోర్టు ముందు కొన్ని రిట్స్ కూడా వేశారు. రాజ్యాంగంలో ఏం చెప్పారు? మామూలు లౌకికవాదం అనేది చాలా మౌలికమైన లక్ష్యం అని ఎస్ఆర్ బొమ్మాయి కేసులో అనేక కేసుల్లో చెప్పారు. కానీ దాని గురించి అసలు రాజ్యాంగంలో లౌకిక వాదం అనేది లేదు, దాన్ని అనవసరంగా 42 సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చారని చెప్పి రిట్టేస్తే దాన్ని ప్రాథమిక దశలోనే దానిని తిరస్కరించాలి. కానీ దానికి కూడా మరి నెంబర్ వేసి విచారణకి స్వీకరించిన అంశం మనకు తెలుసు. అదేవిధంగా మరి నిష్ణాతులైన న్యాయమూర్తులు, వారి మీద ఎటువంటి మచ్చ లేదు. మురళీధరన్ గారు, అఖిల్ ఖురేషి గారు లాంటి వారు మరి వారి నియామకం సంబంధించి మరి కొలీజియం మరి కొన్ని తీసుకున్నప్పుడు కూడా మరి చర్యలు తీసుకున్నప్పుడు కూడా అఖిల్ ఖురేషి గారి పేరుంటే మేము ఒప్పుకోమని చెప్పి తిరస్కరించడం జరిగింది. చివరికి వారికి సుప్రీంకోర్టులో జడ్జిగా ప్రమోషన్ కూడా లేకుండా పోయిన సంఘటన మనకు తెలుసు. అదేవిధంగా మురళీధరన్ గారు ఢిల్లీలో మామూలు కమ్యూనల్ రైట్స్ జరిగినప్పుడు పోలీస్ యంత్రాంగం సరిగా పనిచేయట్లేదు, పోలీస్ యంత్రాంగం కొన్ని వర్గాల మీదే కేసులు కడుతున్నాయి, అసలు దానికి కారణం ఆ కమ్యూనల్ గొడవలకి, మతపరమైన గొడవలకి ప్రధాన కారణభూతమైన వ్యక్తి మీద ఎటువంటి కేసు కట్టలేదని చెప్పి విమర్శిస్తే ఆయన తీసుకెళ్లి వేరే కోర్టుకు బదలాయింపు చేశారు. మరి ఈ విధంగా మన యొక్క న్యాయ వ్యవస్థ మీద ప్రభుత్వం తీవ్రమైన ప్రభావితం చూపిస్తుంది. అదేవిధంగా జోక్యంగా కూడా చేసుకుంటుంది. ముఖ్యంగా మనం ఏమనుకుంటున్నామంటే ప్రపంచంలో ఏ దేశంలో కూడా జడ్జెస్ని జడ్జెస్సే అపాయింట్మెంట్ చేసుకునే విధానం ఎక్కడా లేదు, ఒక భారతదేశంలో మాత్రమే ఉందని మనం భావిస్తాం. కానీ వాస్తవంగా అది కూడా తప్పు. జడ్జెస్ని జడ్జెస్ అపాయింట్ చేసుకోవటం అనేది థీరీలో మనం అనుకుంటాం, కానీ వాస్తవంగా జడ్జెస్ అపాయింట్మెంట్లో ఈనాటికి కూడా కార్యనిర్వాహక వర్గం జోక్యం ఉంది. ఏంటంటే జడ్జెస్ నలుగురు పేర్లు ప్రతిపాదిస్తే కార్యనిర్వాహక వర్గం 4 పేర్లు ప్రతిపాదిస్తుంది. కాబట్టి నేను చెప్పిన పేర్లు నువ్వు ఆమోదించు, నువ్వు చెప్పిన పేర్లు నేను ఆమోదిస్తామని పరస్పరం ఇద్దరు కూడా సహకరించుకుంటూ ఈ విధంగా అపాయింట్మెంట్ జరుగుతున్నాయి. అందుకనే మనకు తెలుసు కొంతమంది వ్యక్తులు మరి గతంలో రాజ్యాంగ విలువల్ని ప్రశ్నిస్తూ అసలు ఈ రాజ్యాంగం పనికిరాదు, ఈ రాజ్యాంగంలో చెప్పిన మౌలిక లక్షణాలు ఉండక్కర్లేదు అని చెప్పి ప్రశ్నించిన వ్యక్తుల్ని కూడా కొన్ని హైకోర్టులో జడ్జెస్కి అపాయింట్ చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. దయచేసి గమనించాలి.
మరి ముఖ్యంగా అత్యున్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులు, ఉదాహరణకి మన ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ధన్కర్ గారు, ఆయన ఏం చెబుతున్నారంటే పార్లమెంటు సార్వభౌమత్వం అనేది తిరుగులేని అంశం, పార్లమెంటు యొక్క ప్రతినిధులు ప్రజల చేత ఎన్నుకోబడతారు, కాబట్టి పార్లమెంటు సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే అధికారం సుప్రీంకోర్టుకు కూడా లేదు. కాబట్టి రాజ్యాంగ మౌలిక లక్షణాలు, ఈ రాజ్యాంగ మౌలిక లక్షణాలని సవరించే అధికారం మెజారిటీ ప్రభుత్వాలకు కూడా లేదు అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కేశవానంద భారతి కేసులో అది చెల్లదు, దాన్ని తిరగతోడాలని చెప్పి ఆయన స్పష్టంగా ప్రకటించారు. దానికి పాలక పార్టీ అయినటువంటి బీజేపీ కూడా చాలా చాలా ప్రస్ఫుటంగా సమర్థించింది. దయచేసి గమనించాలి. సరే, మొన్న ఎలక్షన్లే కనుక మనం చూసుకున్నట్లయితే మీకు తెలుసు, సుప్రీంకోర్టు గతంలో అభిరామ్ కేసులో తప్ప చెప్పింది. ఏం చెప్పిందంటే మతాన్ని ప్రాతిపదికంగా మతపరంగా ఏ అభ్యర్థి అయినా ఓట్లని అభ్యర్థించినా ఆ విధంగా మామూలు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఓట్స్ కోసం అప్పీల్ చేసినా అది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ని ఉల్లంఘించడమే. కాబట్టి దానికి సంబంధించి ఆ విధంగా అభ్యర్థించిన వ్యక్తిని పూర్తిగా అనర్హతకు గురి చేయొచ్చు అని చెప్పింది సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు. కానీ మొన్న తెలుసు, మరి ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరి రాజస్థాన్ ఎలక్షన్స్లో మాట్లాడుతూ మరి ఏం చెప్పారంటే, మరి ముస్లిమ్స్ ఇన్ఫిల్ట్రేటర్సు, పిల్లల్ని ఎక్కువ పుట్టిస్తారు, మరి ఒక పార్టీకి కనుక మీరు కనుక ఓట్లు కనుక వేస్తే వాళ్ళు మీకు 2 బర్రెలు ఉంటే ఒక బర్రెని తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు, మంగళసూత్రాలు కూడా ముస్లిమ్స్కి ఇస్తారని చెప్పి డైరెక్ట్గా మతపరంగా ఓట్లకు అభ్యర్థిస్తే దాని మీద ఢిల్లీ హైకోర్టుకి కొంతమంది మామూలు ప్రజా శ్రేయస్సును కాంక్షించే కొంతమంది వ్యక్తులు వెళ్ళారు, సుప్రీంకోర్టు కొంతమంది వ్యక్తులు వెళ్ళారు. కానీ సుప్రీంకోర్టు ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పిందంటే, మీరు ముందు ఎలక్షన్ కమిషన్కి వెళ్ళండి, ఎలక్షన్ కమిషన్ వెళ్ళి అక్కడికి కనుక మీరు ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయంతో కనుక మీరు ఏకీభవించబోతే అప్పుడు రండి అంది. అంటే అటువంటి అంశాల మీద కూడా మరి రాజ్యాంగ మౌలిక లక్షణాలను కాపాడవలసిన రాజ్యాంగ కోర్టులైనటువంటి హైకోర్టులు, సుప్రీంకోర్టు కూడా సరిగా స్పందించాలి, దయచేసి గమనించాలి. కానీ ఇదే విషయంపై ఒక వ్యక్తి లోయర్ కోర్టుకి వెళ్తే లోయర్ కోర్టు ఏం చెప్పిందంటే మామూలు పోలీసుకి డైరెక్ట్ చేసింది దాని మీద కేసు పెట్టమని. వాస్తవం. మరి రాజ్యాంగ వ్యవస్థ అంటే న్యాయ వ్యవస్థ స్వతంత్రత అనేది ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాలంటే న్యాయమూర్తుల ఎంపిక నిర్ణయ ప్రక్రియ మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే న్యాయ వ్యవస్థకు స్వతంత్రత అనేది న్యాయమూర్తులు ఏ విధంగా ఎంపిక చేయబడుతున్నారు, ఆ ఎంపిక అనేది పారదర్శకంగా ఉందా, జవాబుదారీతనంగా ఉందా అనే దాని మీద కూడా ఆధారపడుతుంది. మరి సుప్రీంకోర్టు మరి నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ యాక్ట్ని రద్దు చేసేటప్పుడు సుప్రీంకోర్టు ఒక విషయం చెప్పింది. ఏం చెప్పిందంటే, ఈ న్యాయమూర్తుల్ని నియామకం సంబంధించి మేము ఒక పారదర్శకమైన జవాబుదారితో కూడుకున్న ఒక మెమొరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ను తీసుకొస్తాం. ఆ మెమొరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ ప్రకారము న్యాయమూర్తుల ఎంపిక ప్రక్రియ అనేది జవాబుదారితనంగా ఉంటుంది, అదేవిధంగా పారదర్శకంగా ఉంటుంది అని చెప్పి ఆ రోజున హామీ ఇచ్చింది. ఇది జరిగి దగ్గర దగ్గర చాలా సంవత్సరాలు అయింది. అయినప్పటికీ ఈనాటికి కూడా పారదర్శకమైన జవాబుదారితో కూడిన మెమొరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ న్యాయమూర్తుల ఎంపికకి సంబంధించి తీసుకురాల, ఇప్పటికీ తీసుకురాల. దయచేసి గమనించాలి. ముఖ్యంగా చాలామంది మనం ఏమనుకుంటామంటే న్యాయ వ్యవస్థకి ఒక దైవత్వాన్ని ఆపాదించుకుంటాం, కానీ దయచేసి గమనించాలి, న్యాయమూర్తులు కూడా అంటే వాళ్ళు రాజ్యాంగ కోర్టుల న్యాయమూర్తులైనా ప్రజల్లో అంతర్భాగమే. కాబట్టి ప్రజా జీవితంలో ప్రగాఢమైన అంటే బలీయమైన భావనలు, భావజాలం ఏదైతే ఉంటుందో న్యాయమూర్తులను కూడా తప్పనిసరిగా అది తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి న్యాయ వ్యవస్థ క్రియాశీలకంగా, పారదర్శకంగా, జవాబుదారితనంగా, స్వతంత్రంగా పనిచేయాలంటే ముఖ్యంగా రెండు అంశాలు ఉండాలి. ఈ రెండు అంశాలు మనం గమనించాలి. ఒకటి, న్యాయవాదులు, న్యాయవాద సంఘాలు క్రియాశీలకంగా వ్యవహరించాలి. ఎందుకంటే న్యాయవాదులు కనుక సంఘటితంగా, క్రియాశీలకంగా పనిచేసినప్పుడు తప్పనిసరిగా న్యాయ వ్యవస్థ కూడా స్వతంత్రంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమైన విషయం. అట్లా కాకుండా న్యాయవాద సంఘాలు క్రియాశీలకంగా లేకుండా అంటే రాజకీయ పక్షాలకి లేనట్లయితే రాజకీయ కార్యనిర్వాహక వర్గానికి చెంచాగిరి కనుక చేస్తున్నట్లయితే అది న్యాయ వ్యవస్థ స్వతంత్రతను దెబ్బతీస్తుంది. మనం రీసెంట్గా చూసాం, supreme court bar association president అయినటువంటి అగర్వాల్ గారు మామూలు సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్స్ గురించి తీర్పిస్తే ఆయన ఏం చెప్పారంటే, ఆ తీర్పు ఇవ్వటం సబబు కాదు, ఆ తీర్పు రాజ్యాంగానికి ఉల్లంఘన కాబట్టి అని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తూ ప్రెసిడెంట్ గారికి ఒక లెటర్ రాశాడు. తర్వాత రైతుల ఉద్యమం జరిగితే ఆయన ఏం చెప్పాడంటే, ఈ రైతులు అనేవాళ్ళు సమాజ వికాసకానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, వీళ్ళు మరి ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, కాబట్టి వీళ్ళకి వేరే ఎజెండా ఉంది, కాబట్టి దీని మీద రైతులు యాజిటేషన్ చేయకుండా నిరోధించాలని చెప్పి కూడా ఆయన లెటర్ రాశారు సుప్రీంకోర్టు అడ్వకేట్ అటు అసోసియేషన్ ప్రెసిడెంట్. రెండోది ప్రజలు, మనలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, సక్రమంగా పనిచేస్తుందా, సజావుగా పనిచేస్తుందా అనే ఒక విమర్శనాత్మకమైన సృజనాత్మక శక్తి అనేది ఉండాలి. ప్రజలు ప్రశ్నించినప్పుడు న్యాయ వ్యవస్థ తప్పనిసరిగా స్వతంత్రతగా పనిచేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండూ లేకుండా, అంటే న్యాయవాద సంఘాలు అనేది క్రియాశీలంగా ఉండాలి, అదేవిధంగా ప్రజలు కూడా ఎప్పుడు న్యాయ వ్యవస్థ పనితీరు మీద మరి కన్స్ట్రక్టివ్ క్రియాశీలకమైన విమర్శను చేస్తూ మరి ప్రజలు కూడా అవగాహన చేసుకొని చేసినట్లయితే న్యాయ వ్యవస్థ స్వతంత్రత తప్పనిసరిగా నిలబడుతుంది. అట్లా కాకుండా ప్రజలు నిద్రాణంగా ఉన్నప్పుడు, అదేవిధంగా న్యాయవాద సంఘాలు కూడా నిద్రాణంగా ఉన్నట్లయితే న్యాయ వ్యవస్థ స్వతంత్రత పైన తప్పనిసరిగా ఇప్పుడున్న వ్యవస్థ దెబ్బతీసే అవకాశం ఉంది. న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతను దెబ్బతీసినప్పుడు రాజ్యాంగంలో చెప్పినటువంటి మౌలిక సూత్రాలు దెబ్బతింటాయి. ఆ విధంగా మౌలిక సూత్రాలు దెబ్బతిన్నప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులకు కూడా విఘాతం కలుగుతుంది. అదే అప్పుడు మనకి ప్రజాస్వామ్యం అనేది అపహాస్యం అవుతుంది. కాబట్టి మన అందరి మీద కూడా బాధ్యత ఉంది, న్యాయ వ్యవస్థ స్వతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అనేది ఉంది.